మీ ఏం IT AI job అయితే join Next It challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
ఏయ్, నువ్వు ఇంకా పోలేదా?
ఎక్కడికి?
పైకి.
పని అవ్వకుండా నేను ఎక్కడికి వెళ్తాను?
అదేంటి మేం కలిసిపోయాంగా?
ఎవరు చెప్పారో?
మేం చెప్తున్నాంగా, నిజంగానే మేం కలిసిపోయాం.
నిజమా?
అబ్బా, ఎక్కడా?
ఇక్కడ.
మేం మారిపోయాం.
మీ కథలు నమ్మటానికి నేను మనిషిని కాదు, ఆత్మని. నటించొద్దు. మీరు మీ బాడీలు కావాలని తాపత్రయపడుతున్నారు తప్పితే మీ జీవితాలు బాగుపడాలని కోరుకోవటం లేదు. మీరు మనస్ఫూర్తిగా ఒకరికొకరు కలిసిపోతేనే మీ బాడీలు మీకు తిరిగి వస్తాయి.
అంతా నీ ఓవర్ యాక్టింగ్ వల్లే.
అంత సీన్ లేదు. నేను మా ఊళ్ళో నాటకాలు వేస్తుంటే విజిల్స్ వేస్తూ స్టేజ్ పైకి పేపర్లు ఇసిరేవాళ్ళు తెలుసా?
ఇప్పుడైతే రాళ్ళు వేసేవాళ్ళు.
కరెక్ట్. నీ పక్కన యాక్టింగ్ చేస్తే రాళ్ళేంటి చెప్పులు కూడా ఇసురుతారు.
ఎక్కువ మాట్లాడమంటే చంప పగలగొట్టేస్తాను.
ఏంటమ్మా అనుష్క, ఇద్దరు కలిసి కాంప్రమైజ్ అవుతారు అనుకుంటే రోజు రోజు లైఫ్ని కాంప్లికేట్ చేసుకుంటున్నారు.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు, నేను కాంప్రమైజ్ అవ్వను.
చెప్పు అనుష్క.
నాకు బాడీ లేకపోయినా పర్లేదు, నేను ఈ బాడీలోనే అడ్జస్ట్ అవుతాను.
అయ్యో అనుష్క, అనుష్క, అనుష్క.
చావమను.
నేను తగ్గేది లేదు. నాకు కూడా నా బాడీ అవసరం లేదు. ఏం పీక్కుంటావో పీక్కో.
మహేష్ బాబు, మహేష్ బాబు. అమ్మా, రోజు రోజుకి వీళ్ళ పైత్యం తొండలా ముదిరిపోతుంది. అర్జెంటుగా ఏదో ఒకటి చేయాలి. ఈ ఊళ్ళో వరుణ్ గాడి ఇల్లు ఎక్కడో, నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో, ఎదురు కాళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమీ అర్థం కావట్లేదు రాజా.
Hello master.
ఎవరు?
హలో పూల చొక్క, నిన్నే.
పూల చొక్కా అంటే వీడికి నేను కనపడుతున్నాను అంటే వీడు నాకు బాగా వర్కౌట్ అవుతాడు.
ఇదేంటి
నాన్నా, నేను నీకు కనపడుతున్నానా?
ఏంటి పొద్దునే క్వార్టర్ వేసావు ఐటెం రాజా?
ఏంటి రాజా ఐటమ్ రాజా అంటున్నావో?
కారులో కూర్చొని దర్జాగా వెళ్తే రాజా అంటారు, కారు పైన కూర్చొని ఇలా వెళ్తే ఐటెం రాజా అని అంటారు.
ఇంతకీ నువ్వెవరు రాజా?
ఎక్స్ప్రెస్ రాజా. ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
ఆహా, బుర్ర తక్కువ వెదవా, నా పనికి వీడే కరెక్ట్.
అవును, ఈ చొక్కా ఈ ఊర్లో దొరకదుగా, ఏ ఊర్లో కొన్నావు? అన్ని ఊర్లు తిరిగి కొనేచావా? కంగ్రాచులేషన్.
ఏండే ఆయన ఏమన్నా పిచ్చోడా? తనలో తనే మాట్లాడుకుంటున్నాడు. మీరు ఈ ఊరికి కొత్త, ఆడు ఎదురుగలతో పుట్టినాడండి, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు.
ఎవరు నువ్వు? మా ఊరికి ఎందుకు వచ్చావు?
మీ ఊరి పెద్ద
రామచంద్రరావు గారు 1000 ఎకరాల కొబ్బరి తోట, 300 ఎకరాల మామిడి తోట, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పీతల చెరువులు. ఈ ఊరు సర్పంచ్, చుట్టుపక్కల 10 ఊరికి పెద్ద మనిషి. ఆయనకి అన్నీ ఎక్కువే, కోపం కూడా.
చాలు. మరి వాళ్ళ అబ్బాయి
వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన వెళ్ళిపోయాడు పాపం.
కరెక్టే, అందుకే నన్ను పంపాడు.
ఏం మ్యాటరు అంటే?
మ్యాటరే ప్రాబ్లం రాజా. మీ పక్కూరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ రిలేషన్ దొరుకుతుందంట కదా.
ఊర పిచ్చికిలే, అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీక్ ఉన్న వాళ్ళకి కావాలి.
అదే కావాలి.
ఏంటి నీకు మ్యాటర్ వీకా?
నాకు కాదు, వరుణ్కి వీక్.
మరి వరుణ్ బాబుకి మ్యాటర్ వీకా?
అవును, తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు.
ఓహో,
నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను, కొనుక్కొచ్చిస్తావా? ఇంకో విషయం రాజా, ఈ విషయం ఎవ్వరికి చెప్పకూడదు రాజా, చాలా సీక్రెట్ రాజా.
ఏంటి? అస్సలు చెప్పను.
నీ నోట్లో మాట అస్సలు దాగదు, నువ్వు చెప్పవులే రాజా, వెళ్ళిరా.
దండోరు వేసి వారం రోజులైంది, అసలు మ్యాటరే దొరకట్లేదు. ఏం చేద్దామప్పా, ఏం చేద్దామప్పా? రే రాజా.
ఎక్స్ప్రెస్ రాజా.
సర్లే పోయి ఎక్కడికి?
ముద్దాపురం రా, ఊర పిచ్చికి లేహం తేవడానికి.
దేనికి రానికి? ఇంకా పెళ్లి కాలేదు కదా.
నాకు కాదురా, రామచంద్ర గారు అబ్బాయి వరుణ్కి.
వరుణ్కి మ్యాటర్ వీకా?
ఇది చీక్రెట్, ఎవరికి చెప్పొద్దు. అర్థమైందో?
అర్థమైంది. ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అంట. హో.
పులబ్బాయ్,
పెదనాన్న, పెదనాన్న వచ్చేసా.
నువ్వు అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళి వాణ్ణి కోడల్ని తీసుకురా.
అలాగే పెదనాన్న.
అలాగే కోడలు వాళ్ళ అమ్మ నాన్న కూడా కబురు చేయి.
అలాగే పెదనాన్న.
మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు?
మన కొబ్బరి తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువయ్యారు, మీ చేత పీకించడానికి పిలిపించా.
అయ్యో, నా కొబ్బరి పీస్ తీయటం రాదు, ఓన్లీ డిజైనింగ్ తప్ప.
ఛీ! పులబ్బాయ్, చెప్పరాడికి.
పెదనాన్న. అన్నయ్య, అది కదా అన్నయ్య, ఎందుకే ఊరళ్ళందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు.
ఏయ్, తేడా అంటే
ఇదే.
ఒక మాడ అని.
ఇదే అంటే మాడా అంటే
మాడ అదే.
దమ్లేని బొండమని రా.
దమ్ లేని బోండం సోఫంది.
ఏమండి?
మావయ్య,
పర్సలు కూడా మార్చేసావా?
అదే మామయ్య గారు కబురెట్టారని చెప్పి తీసుకొచ్చాను.
ఏడ్చావులే దరిద్రుడా. మొగాడివి కాదురా ఎదవా అంటుంటే ముసి ముసి నవ్వులు నవ్వుతావేంటి?
ఎవడలా వాగింది? నాన్సెన్స్. కావాలంటే చెక్ చేసుకోండి నానా. మావయ్య గారు.
నువ్వేంటమ్మా పెద్ద ఆయనకి మధ్యలో దూరిపోతావు? ఒరే, నువ్వు మాట్లాడుతుంటే అది అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటై తిక్క మేడం? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు కాదు.
నాకు పీచు తీయటం రాదు.
నేను అడుగుతున్నది పీచు గురించి కాదు, బొండం.
అయ్యో, I'm perfectly all right.
మరి పెళ్ళి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా?
ఇంకా ఆలోచన రాలేదు.
మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు. పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే ముసలాళ్ళు ఏకంటారా?
అంటే అప్పుడే ఎందుకని?
ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది, వేరే ఊరు కూడా పాకిన పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి.
ఏ నోటితోటైతే వీడు సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోటితో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి. అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి.
See, I have lot of work in my boutique.
నేను మాత్రం ఖాళీగా ఉన్నానా?
ఏం కూశాడు?
నాకు కూడా ఆఫీస్లో చాలా పనుంది.
శ్రీమంతానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంటున్నారు.
కాదు, నాకు బొటిక్లో చాలా పని ఉందంటున్నాను.
ఏటిక్కు నీ బొంద.
బొటిక్కు ప్రతి దానికి మీ నాన్నగారు నన్ను కొట్టేస్తున్నారు.
అవును, వరుణ్కి ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అవ్వకపోతే జాబ్ పోతుంది.
జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా, దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను, బట్టలు కుట్టుకో. తరతరాలు తిన్నా తరగనంత ఆస్తుంది. మేము పోయే ఆస్తి అంతా మీరే తీసుకుని ఏమైనా చావండి. నా మాటకు విరుద్ధంగా ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, కానీ వంశం పరువు పోతే మాత్రం ఊరుకునేది లేదు. నా మాట కాదని ఇంట్లోంచి పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసావనుకో, మీ అమ్మని చంపేసి జైలుకెళ్ళి నేను ఉరిశిక్ష చేసుకుంటాను. బొండం మీదొట్టు. గులబాయ్, మన పంతులు గారిని పిలిపించి గర్భధానానికి ముహూర్తం పెట్టించు.
పెదనాన్న,
బాస్, లోపల జరిగిందంతా విన్నా. మీ అన్నయ్యకి రాడు. ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు. నిన్ను చూసి నేను కూడా పక్కూళ్ళు అప్పులు చేశా. ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తాడు. అప్పుడు నువ్వు నేను పిల్లల ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి.
అంటే నాకు చిల్లిగా కూడా రాదంటావా?
100% not at all.
మరేం చేస్తారా బొగ్గు?
అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ వేద్దాం, చెప్తాను రండి.
ఓ పద.
బాస్, నాదో రిక్వెస్ట్.
ఎంత కావాలరా?
డబ్బులు కాదు, నా పేరు బోగారం గురుమూర్తి, సింపుల్గా గురువు అనండి.
అలాగే రా బొగ్గు, అలాగే కనేద్దాం.
పిల్లలు పుడితే గాని వదలరంట. అప్పుడు 3 రోజులకే అమ్మా అయ్యా అన్నావు. ఇప్పుడు 9 నెలలు మొయ్యలేక చేస్తావు.
9 నెలలా?
తెగిందాక లాగేవుగా, బాగైంది.
నేనా?
మరి నేనా
హలో, దీనికి కర్త కర్మ క్రియ నేనే.
కొట్టేస్తాను మిమ్మల్ని. మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా? రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు. బుద్ధి లేకుండా చేశావు.
అసలు మీదొక ప్రేమ. ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్నిసార్లు I love you I love you చెప్పుకున్నారు? 24 గంటలు సరిపోలా, ఆ లెవెల్లో I love you I love you అని చెప్పుకున్నారు. అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు I love you చెప్పుకున్నారమ్మా? రోజుకొక్కసారి, పోనీ నెలకొక్కసారి. మీదొక ప్రేమ, మేము నమ్మాలి పిచ్చోళ్ళలాగా. ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి. Love at first sight, divorce at first fight. ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు. 11 11 11 పెళ్ళంట, 12 12 12 విడాకులంట. చీచి అనిపించటంలా మీకు? రాజా, లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు, నాకు రాలేదు. ఈ చెప్పడానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా. ఇప్పుడన్నా మించిపోయింది లేదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి. ఎంతకన్నా నేనేం చెప్పలేను. మీకు కృతజ్ఞతలు.
ఏం వండుతున్నారు?
నువ్వు వచ్చావు కదరా, కోడి పలావ్ చేస్తున్నాను.
అబ్బా, పలావ్ ఏం వండుతారు కానీ దమ్ బిర్యానీ వండుదాం.
ఏం బిర్యానీ?
దమ్ బిర్యానీ నేను చేస్తాను, మీరు తప్పుకోండి. దీనికి సాంబార్ చేద్దాం.
సాంబార్ కూడా చేస్తావా నువ్వు?
దీనికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అసఫోటిడా ఉందా?
ఏంటి ఏంటది?
ఇంగువ.
ఓ,
వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది.
బాగుంది.
అది ఖాయం చేసేద్దాం.
అలాగే.
అయ్యా సెలవు ఇప్పించండి మరి.
వసుంధరా, కాఫీకి ఇంత లేట్ ఏంటే?
అబ్బబ్బా, భోజన టైంలో కాఫీ ఏంటండి? మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట, ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా?
రెడీ.
అరే పట్రా ఇట్రా, వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి.
ఛీ, మురిసిపోతున్నావు కొడుకుని చూసి. అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాడు కలిసి నీకు పెట్టాలి వాతలు. చిన్నప్పటి నుంచి ఒక్కగానొక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లల గారంగా పెంచావు. ఇప్పుడేమో గరిటి తిప్పాడని ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, వీడేమో ఆడంగి వెధవలా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు, ఆవిడేమో టీ షర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా తిరుగుతోంది.
అరే
అయినా నిన్న నేను లాభం, పిల్లల్ని పెంచడం చేతగాని దౌర్భాగ్యాన్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి. ఏం బిర్యానీ రాది?
దమ్ బిర్యానీ.
దమ్ముండాల్సింది బిర్యానీలో కదరా ఎదవా, నీలో.
గులాబ్ జామ్.
ఏమండి వద్దు, తినద్దు, వద్దంటున్నానా?
ప్లీజ్ ఒక్కటే.
అందరూ ఉన్నారు, నేనేం మాట్లాడలేనా? తినద్దంటే ఎందుకు తింటున్నారు?
షుగర్ ఉంది.
ఓ
లైట్గా కొంచెం అందరూ ఉన్నారని.
ఏంటి లేటుగా? అందులో ఎంత హెవీ క్యాలరీ ఫుడ్ ఉందో తెలుసా?
ఓన్లే మా బావగారికి ఇష్టమేమో, రెండు తిన్ని.
అనయ్య గారు మీకేం తెలీదు, మీరు మాట్లాడకండి. ఒక రోజా రెండు రోజులా? నేనేమైనా ఇదంతా సరదాగా చేస్తున్నారా? ఆయన మంచి కోరే కదా, ఆయనకి ఏదైనా అయితే మా పరిస్థితి ఏంటి? ఛే, ఎంత చెప్పినా ఈయన మారనే మారడు. మనిషి ఎదిగాడు కానీ బ్రెయిన్ కొంచెం కూడా ఎదగలేదు. అంత నా కర్మ. చిచి.
ఏంట్రా
అది నాన్న.
ఏమన్నా అన్నారా?
ఆహా, నిన్నే పొద్దున్న అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా?
ఆయన కోపం పాల పొంగులాంటిదిరా. 2 నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది. ఆ 2 నిమిషాలు ఓపిక పట్టామనుకో, అదే చల్లారిపోతుంది.
కాదన్నాను అనుకో, కాపురం నిలబడదు, ఇద్దరికీ నష్టమే.
ఇలా ప్రతిదానికి చిరాకు పడుతుంటే ఎలా అమ్మ కలిసి ఉంటారు?
పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా, ఒకళ్ళను ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది. మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు, నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు. నాకేమైనా అవుతే చాలు వెలవెల్లాడిపోతారు. ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది. ఊరికే పెద్ద మనిషి, అప్పుడప్పుడు చిన్నపిల్లాడిలా చేస్తుంటారు. అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను. ఆయన తిట్టకపోతే నాకేం తోచదు, నేను ఇలాగే ఉంటాను. మనిషి ఈ పాటికి పిలవాలే.
సుందరా,
వస్తున్నానండి. అది
బుక్ చదువుతున్నారా?
రారా, ఏంటిలా వచ్చావు?
ఏం లేదు, మిమ్మల్ని ఒక మాట అడగనా?
అడుగు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయ్యి ఉండొచ్చు కదా. ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు?
భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా, ఇది ప్రేమ. పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా. అదే పెళ్ళైన తర్వాత పుట్టే ప్రేమలో అనురాగం, ఆత్మీయత, అనుబంధం అన్నీ ఉంటాయి. వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు. అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా? పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు ఈ భూమి మీదకే వచ్చి ఉండేదాన్ని కాదు.
ఏంట్రా బుల్లబ్బాయి, అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కొని వచ్చాడు ఈ కర్ణాలగాడు.
నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తాంటే మధ్యలో తీసుకొచ్చాడు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు.
మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు, మిమ్మల్ని కలవలేదు, ఎందుకో ఆలోచించారా?
వాడికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా, మొహమాట పడి కలిసి ఉండడు.
అంటే మీరేం చేయలేరా? మీకు బాధ్యత లేదా? సరే, నేనే ఐడియా ఇస్తాను. పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది. అక్కడికి మనని ఓదార్పు యాత్రకు తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్లో వీకేం కాదు, నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి.
Thanks రా బుల్లబ్బాయి.
ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి.
పదండ్రా.
బొగ్గు
బాస్,
పొగ పెట్టాం, మంట వస్తుందంటవా?
100% trust me boss.
నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో. ఎవడ్రా నువ్వు?
నేను రా సీనుని.
అయితే నీకు అక్క చెల్లెలేరా, పట్టేసుకుంటావా?
రేయ్, మనం విన్నది నిజమేరా.
ఏం విన్నావా?
నూటికి 100 రూపాయలు. నేనే అందుకేగా ఇది కొమ్మంది.
ఏంట్రా అది?
ఊరు పిచ్చి లేహరా, డబ్బులు ఎత్తే కొడతారేంటి?
ఓ, వీళ్ళు వరుణ్ ఫ్రెండ్సా?
నువ్వు కొనమన్నావా?
కొట్టేస్తాను నిన్ను, మీదకొస్తావేంటి?
చూసావా? కాదు ఇక్కడ. ఇదిగో సరే పద.
ఎక్కడికి?
పక్కూర్లో భోగం మేళ పెట్టారంట, వెళ్దాం.
నాకు సన్నాయి మేళం తెలుసు, బ్యాండ్ మేళం తెలుసు, ఈ భోగ మేళం ఏంటి?
రమణమ్మ కంపెనీ అని అక్కడ చాలా మేళాలు ఉంటాయి, పద.
ఆవిడెవరు? అక్కడ నాకేం పని?
ఇట్లా చెప్తే వీడి వినడు కానీ
మళ్ళీ నీ బరువు పోబాతుంది.
ఏమైందిరా?
అన్నయ్య మన ఇంటా వంట చేయకూడదు తప్పు చేయడానికి వెళ్తున్నాడు.
కొండంతో కొట్టానంటే నీ పిండం పెట్టాల్సి వస్తుంది ఎదవా. ఏం జరిగిందో చెప్పిచావు.
అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళకి వెళ్తున్నాడు.
భోగం మేళ?
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును పెదనాన్న, మనకెంత పరువు తక్కువ.
నువ్వు చూసావా?
నా కళ్ళతో నేను చూశాను పెదనాన్న.
అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మరీ చెప్పు.
ఏంటి పెదనాన్న?
ఆడు సంసార.
పల్లవి, నువ్వు కూడా బాగా చేసావు.
Thank you Varun. చాలా రోజుల తర్వాత నిన్ను ఎంతో ఆనందంగా చూస్తున్నాను.
నిన్ను కూడా.
Good night.
ఏంటిది కొత్తగా?
చెప్పాలనిపించింది చెప్పాను.
Okay, good night.
ఒరే బొగ్గు ఒంటి మీద ఉన్న ఆఖరి బంగారం అమ్మించి సొమ్ము కనిపించావు.
బాస్,
కిడ్నాప్ వర్కౌట్ అవుద్దా?
మీరేం టెన్షన్ పడకండి బాస్, అక్కడ రౌడీలను రెడీగా ఉంచా. ఇదే మన లాస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఆ తర్వాత అంతా బెనిఫిటే.
ఏం ప్లాన్ చేసావురా?
మీ అన్నయ్య బయటికి వెళ్ళే టైం చూసుకొని మీ వదిన దగ్గర కంగారుగా వెళ్ళి, వదినా అన్నయ్య కారులో స్పీడ్గా ఎక్కడికో వెళ్తున్నాడు, ఏం జరిగింది, ఆపుదామా ఈ సుమోలో వెళ్దామా అని అడుగుదాం. ఆ కంగారులో మీ వదిన ఎందుకు ఏంటి అని అడగకుండా సుమో ఎక్కుద్ది.
ఆ తర్వాత
అదే కిడ్నాప్. ఇంకేముంది.
సూపర్ రా, వింటుంటే ఆస్తంతా నాదైపోయినంత ఆనందంగా ఉందిరా. ఇప్పుడు మనం అన్నయ్య కోసం వెయిట్ చేయాలి.
ఇదేదో మెసేజ్ పెట్టింది.
వరుణ్, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు, రిటర్న్ కాల్ చేయడం లేదు. నేనేమైనా తప్పు చేశానా? పెళ్లి దాకా వచ్చేసరికి అవాయిడ్ చేస్తున్నావు.
Good morning.
Good bye.
ఏమైంది?
కడుపైందిరా. అసలు నీకు సిగ్గుందా? నేను ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండను. నా చావు నేను చస్తా. నీ చావటమే కాదు, ఈ నీ బాడీ నీ కాకుండా చేసి నువ్వు జీవితాంతం కుమిలిపోయేలా చేస్తా.
పల్లవి,
ఇది చావు.
ఏ పల్లవి, పల్లవి.
వరుణ్, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు, రిటర్న్ కాల్ చేయడం లేదు. నేనేమన్నా తప్పు చేశానా? పెళ్లి దాకా వచ్చేసరికి అవాయిడ్ చేస్తున్నావు.
పల్లవి, పల్లవి, పల్లవి! రే బుల్లబాయ్, మీ వదినా అన్నయ్య ఎక్కడికో వెళ్తున్నాడు, పద బండి తీ.
వదిన Same dialogue.
రే తీయండ్రా.
అబ్బా వదినా,
రే బుల్లబ్బాయ్, ఎందుకు ఏంటి ఎలా why what how అని అడగకుండా ముందా కార్ని ఫాలో చేయండి.
మళ్ళీ సేమ్ డైలాగ్.
రే రండ్రా.
అబ్బా వదినా, అలాగే వదినా,
ఇటెక్కడికి రా?
Short cut.
ఏంటమ్మా పల్లవి, ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నావు?
చావటానికి.
నన్ను టెన్షన్ పెట్టమాకు పల్లవి, ఏమైందో చెప్పు పల్లవి.
ఆ వరుణికి దేవికి ఏమీ లేదన్నారుగా, వాళ్ళ మధ్య బాగోతాన్ని చెవులార విన్నాను.
అది కాదమ్మా, నేను
మీరు ఇంకేం మాట్లాడకండి. నేను ఆడదాన్ని, నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. ఆడది ఏదైనా క్షమిస్తుంది కానీ తన భర్త జీవితంలోకి ఇంకో ఆడదొస్తే అసలు క్షమించలేదు.
వరుణ్ బంగారం అమ్మా.
తీసుకెళ్ళి మీ ఆవిడకు అడ్డానం చేయించుకోండి.
అమ్మా నన్ను నమ్ము, దివ్యకి అతనికి ఎలాంటి లింకు లేదమ్మా. ముందా స్పీడ్ తగ్గించమ్మా.
తగ్గించను,
ఆయుష్ తీరి చచ్చిపోవచ్చు కానీ ఆవేశంతో చచ్చిపోకూడదమ్మా.
నేను ఇలాగే పోతాను.
అమ్మా
నాతో పాటు ఆ వరుణ్ గారి బాడీ కూడా నాశనం అయిపోవాలి. వాడికి తగిన శాస్తి జరుగుద్ది.
అమ్మ, ఎదురు కారు వస్తుందమ్మా.
టెక్కులాడి కాపురంలో నిప్పులు పోసింది కాక ఇక్కడ దాకా వస్తావా?
నీకేం కాలేదు కదా?
ఏదన్నా అయితే వాడితో హాయిగా ఉందామనా?
ఎవడు?
వరుణు, ఏ దగ్గరకు వస్తే కొట్టేస్తాను నిన్ను.
నువ్వే కదా వరుణ్. ఏంటి వరుణ్, నీకోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు?
ఏ మెసేజ్ పెట్టావు చాలదా?
ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వలేదనే కదా డైరెక్ట్గా వచ్చాను.
అంత ఆగలేకపోతున్నావా?
2 రోజుల్లో పెళ్లి వరుణ్, నువ్వు లేకుండా ఎలా?
ఓ ఫిక్స్ అయిపోయారా? అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని కులుకుదాం అనుకుంటున్నారా?
అయ్యా,
వరుణ్, వరుణ్, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వరుణ్? నేను ప్రేమించిన వాడితో నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్కి పెద్ద కొడుకులో ఒప్పించావు. నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్. నిన్నింతలా నమ్మితే నువ్వేమో చెప్పా పెట్టుకుంటూ వచ్చేసావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అసలు ఇంత దూరం నీకోసం ఎందుకు వచ్చాను తెలుసా?
ఎందుకు వచ్చావు?
నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని.
అర్జెంటుగా నేను వరుణ్ణి చూడాలి.
ఇది రైట్ డెసిషన్.
ఏంటి ఎక్కడికి? ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు?
పదండి వదినా.
ఇక్కడికేంట్రా?
రండి మేడం చెప్తాం.
సమాధానం చెప్పవేంట్రా?
ఒక్కసారి కూర్చో వదినా.
ఏంటిది, ఏం చేస్తున్నారు?
అదే వదినా.
ఏంట్రా ఇది?
KIDNAP kidnap.
Kidnap ఏంట్రా చెత్తనా కొడకా?
It's okay, it's all in the game.
రే వదలండ్రా, పల్లవి ఆవేశంలో ఏదైనా చేసుకుంటుంది.
వదినా నువ్వు కంగారు లేదో మాట్లాడుతున్నావు, నువ్వే పల్లవి.
Come on, just leave me.
వదినా కొంచెం సేపు నేను చెప్పిన మాట విను. మా పని అయిపోగానే ఇంటి దగ్గర సేఫ్గా డ్రాప్ చేసేస్తాం.
రే కట్లు విప్పండ్రా కొడకల్లరా, చీరేస్తా మిమ్మల్ని అందరినీ.
ఆపొదినా.
ఆపమంటే ఆపదు, ఆపితే ఆపుద్ది.
అన్నయ్య ఫోన్ ఎక్కడ ఉన్నట్టుందేంట్రా?
ఆ ఫోన్ ఇక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా.
కరెక్ట్.
వదినా sorry, please cooperate with us.
జాగ్రత్త, నెమ్మది, టచ్ చేయకుండా. Thanks thanks thanks.
అనవసరంగా అనుమానించాను.
ఇప్పటికి
ఏంటి అడ్డంగా నిచ్చున్నా?
లేహ్యం తెమ్మని పురమాయించి తప్పించుకొని తిరుగుతారా? నా డబ్బులు ఎవరు ఇస్తారమ్మా? ఈరోజు డబ్బులు ఇవ్వకపోతే కారు కింద పడి చచ్చిపోతానంతే.
కొట్టేస్తాను నేను.
చచ్చిపోతా నేను.
హలో వరుణ్.
వరుణే కావాలి.
ఎవరు మాట్లాడేది?
రిశ్తే మే తెరే భాయ్ లగ్తా హై, నామ్ హై బుల్లా భాయ్.
బుల్లబ్బాయ్ ఏంటి?
మిస్టర్ వరుణ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను వదిని కిడ్నాప్ చేశాను.
కిడ్నాపా? దేనికి?
ఆస్తి కోసం.
ఆస్తి కోసమా?
ఎస్. 10 నిమిషాలు నువ్వు వచ్చి నాకు ఆస్తి రాసి ఇవ్వకపోతే వదిని చంపేస్తా.
అది కాదు బుల్లబ్బాయి, నీ చెప్పేది.
ఆల్రెడీ 10 సెకండ్స్ అయిపోయింది, పెట్టే ఫోను.
నీకు మా రైస్ మిల్ ఎక్కడ తెలుసా?
తెలుసు. అదేంటి ఎవరైనా బ్యాంక్ తీసుకెళ్ళి డబ్బులు ఇస్తారు, నువ్వేంటి రైస్ మిల్ ఇస్తానంటున్నావు? తొందర పద.
कानून का हाथ लंबा होता है, लेकिन मेरे फोन का ट्रैकिंग लंबा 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 70 mm होता है।
ఎవడు?
వేషం చూస్తే లాయర్లా కనిపిస్తున్నాడు బాస్. అప్పులో నోటీసులు పంపించారేమో, వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా.
రే నల్లగొడ్డు, అందరు అప్పులు అనా పైసలతో సహా తీర్చేస్తా. 10 నిమిషాలు పక్కనుండు, మ్యాటర్ సెటిల్ అయిపోద్ది.
నాకు 5 నిమిషాలు చాలు. అమ్మాయి కట్లిప్పు, మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా.
చెత్త నా కొడుకు, ఎంత ధైర్యంరా! నా ముందే మా వదిన అసభ్యంగా అంత మాట అంటావా? ఆడంబరం కోసం అప్పు చేశానని, ఆస్తి కోసం కిడ్నాప్ చేశానని తప్పుడు కోతలకు వస్తే కోసి కారం పెడతా. నీ అప్పుకు వడ్డీ అడుగు, చక్కెర వడ్డీ అడుగు, భూచక్ర వడ్డీ అడుగు, అంతేగాని మానవ అడుగు అంటే మటర్ చేసేస్తా. రేయ్, మా వదినమ్మరా. వదినంటే ఎవర్రా? అమ్మరా, అమ్మ.
ఎంత మాట్లాడావో తెలుసా? నువ్వు ఎమోషనల్ అవుతున్నావు, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదూ. I'm Swaroop, I'm lawyer. ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి మాట్లాడడానికి వచ్చాను.
విడాకులా? ఏంటో మాట్లాడుతుంది?
మీ అన్నయ్య వదిన విడాకులు తీసుకుంటున్నారు. వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను. ఫైనల్ హియరింగ్కి తీసుకెళ్ళాలని వచ్చాను.
ఏంటి మా అన్నయ్యకి వదినకి విడాకులా? నిజమా?
నిజమే. కావాలంటే ఇది చూడండి, ఇలా తీసి చూడాలి. అది కూడా తెలియదు.
తిరగేసి ఇచ్చావేంటి?
ఇంగ్లీష్లో ఉంది.
ఓ చదవరా,
ఆడికి తిరిగిచ్చినట్టుగా.
ఆడికి ఇంగ్లీష్ వచ్చు.
This is a mutual divorce case under section 13B in the year 1955 Hindu Marriage Act.
Oh my God, Gopala Gopala, how do you know that law point sir?
I did my LLB in early 1980s.
Sir, I was born in 1980. You are my senior sir.
రేయ్, ఏం మాట్లాడుకుంటున్నారు అర్థం అవట్లేదు నాకు.
మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి.
అయితే పర్లేదు. ఆడు చెప్పింది నిజమేనా?
నిజమైతే మనకెందుకు, లేకపోతే మనకెందుకు? See mister junior, ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం.
sir. But sir, I'm extremely sorry to say, but you are extremely mistaken.
What?
Yes, అసలు ఈవిని వదిలించుకోవడానికే వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు. అలాంటిది ఈమె గురించి ఆయన ఎందుకు వస్తాడు? ఏ పోతే ఆయనకు ఆనందమే కదా. అసలు ఎవరు సార్ ఏంటంటే లఫ్డ్ ఐడియా ఇచ్చింది? ఇంత పెద్దటికి ఐడియా ఈ మధ్యకాలంలో విల్లేదు సార్. అసలు ఎవడు sir?
Junior, it's me.
Sir Meera?
Actually what happen, ladies sentiment work out అవుతుంది అనుకున్నాం. ఈ డైవర్స్ డీటెయిల్స్ మనకు తెలియదు కదా.
ఇప్పుడు ఎలా రా దొరికిపోయాం మనం.
Sir, I have an idea, if you are okay with it.
What?
ఈవిని వదిలేసి ఆయన పట్టుకుంటే బెటర్ ఏమో.
Wow, dude, what a good idea!
Thank you sir, thank you.
God bless you, God bless you.
Sir, can I take her?
With pleasure.
Madam, ఏంటి మేడం ఇది? స్విమ్మింగ్ పూల్లో 2 పీస్ బికినీతో ఊహించుకున్న మిమ్మల్ని నేను.
Left left.